హలో బిత్తి సత్యారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ హలో ముద్రాజ్ సత్య గారు నా పేరు కేశవ్ రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్ధం కించపరుస్తూ హలో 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 బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది అవునండి నేనేం బిత్తి రెడ్డి గారు చెప్పండి అదే ఇప్పుడు మీరు వీడియో తీసి పెట్టారు కదా బిల్లు గీత అని పెట్టారు కదండి మీరు మీరు చాలా చేసి ఉంటారు మీరు అంటే హిందువులనే వేరే ప్లాన్ లో చేసుకోండి ఎప్పుడన్నా ఫోన్ చేసినా మీకు ఇన్ని చేశారు మీరు ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేసుకుంటారు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తామా మీకు మేము మీరు ఎందుకు చేస్తారు హలో పార్టీ పరంగా మాట్లాడద్దు పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకు ఇది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చాయింట్ ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినాం ఇస్తున్నావు పర్వత ఉంటది నువ్వు ఇచ్చా పెద్ద మాట్లాడుతున్నావు నీకు లీగల్ గా ఎక్కడ చెప్పానో చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందూలు అంటే పార్టీకి సమానం చెప్పిన హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగతనికి పరుస్తున్నావు నువ్వు అర్థమైందో ను మరి నువ్వు నువ్వు హిందూ నువ్వు గలవాలి నువ్వు నువ్వు నన్ను నీకు చెప్పి అంటున్నా నాకు చెప్పి చేయాలని కాదు హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా నీకు చెప్పి నువ్వు ఎత్తుల మాటలు మాట్లాడమే పెళ్లి అంటే భగవద్గీతను కించపరుస్తావా నువ్వు భగవద్గీతను పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు హిందూ అని నువ్వు బాగా నాటునావు కదా నేను హిందూ దాన్ని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లా పెట్టావా చెప్పు నీ పేరేంటి నా పేరు చేసావా ఎత్తు కదా

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత మార్చుకుంటా భగవద్గీత మీద పెడతావా నువ్వు సబ్స్క్రైబ్ చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాను చెప్తుంది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా సబ్స్క్రైబ్ చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక్కడ అర్థమేదా ఇగో అందరికి అందరు ఉంటారు అందరికి అందరూ అంటూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు నువ్వు తెలుగు మాట్లాడచ్చు అర్థమైందా ఏంటి

ప్రచారం ప్రచారం చేసినప్పుడు నేను ఏంటి ప్పారా సుఖమైన పని అని చెప్పి నీకు చావు కప్పాలి నాకు శ్రమ రాసున్నది ఏంటో నువ్వు పని నేను శ్లోకాలు పాడతా నువ్వు ధర్మం హిందువులు ఉన్నావు కాను ఒక శ్లోకం పాడి పాడతా చదవాల్సిన అవసరం ఏదో అని ఏదో డైలాక్ట్ అవసరం లేదు అర్థమైందా నువ్వు హిందూ సమాజాన్ని చెప్పుకోవచ్చు అర్థమైందా నేను హిందువు నువ్వు శ్లోకాలు వార్తను వాడే శ్లోకాలు తిరిగి పాడన్నావు ముందు నువ్వు హిందువు సినిమా పని అవసరం లేదు మాకు అర్థమైందా నీ ఇష్టం వచ్చినట్టు పాడాల్సిన అవసరం నాకు లేదు నీకు లేకపోతే నీకు హిందూ సమాజం వేరే రకంగా బుద్ధి వీరకంగా అట్లా చెప్తాం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్నిటిము రైతు ఎదిరిపోయారు బయట కానివేరే హిందూ సమాజం నువ్వు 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 కూడా తనమే లేవు ఒకవేళ అయితే హిందూ వాడు ఫీల్ అవుతున్నట్టు రవు నువ్వు ఏం ఫీల్ కాకట్ల అర్థం అయందా టిగంటి తో ఇపుడు రవు హ బారాబరిస్తాం ఎదుర్కో వన ఎదుర్కో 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 రైట్ ఎదుర్కో